కొంచెం పొగుడు.
అరే ఒక్క కస్టమర్ చెప్తారు కానీ అందరూ వచ్చిన కస్టమర్లకి చెప్తారా? తెలియలేనాడ వేస్ట్గా నీకు దుకాణం ఎందుకు రా? దుకాణం కూడా అవసరం లేదు నీకు. చీ షాపులు కంటే బయటికే ఆడుకుంది నయ్యంచి షాపులోనే ఉండు నేను.
అప్పుడు రాదమ్మా ప్లీజ్ రాదమ్మా, ఉండు రాదమ్మా. ఎందుకు రాదమ్మా, ఇది డెవలప్ చేస్తా అన్నావు, ఇప్పుడు ఇప్పుడే పోతావా రాదమ్మా? ఎందుకు రాదమ్మా, ఉండు రాదమ్మా ప్లీజ్ రాదమ్మా. నాకు ఏం చేయాలని అర్థమైతే లేదు రాదమ్మా, ఉండు రాదమ్మా.
సరే కానీ ఏడవకుంటా కానీ.
అబ్బా పిచ్చోలు, రూపాయికి రెండు ఇచ్చిరు.
అగో రిక్కి, ఇవి ఏడిచ్చిర్రు రిక్కి? రూపాయికి రెండు ఇచ్చిర్రా నీకు? ఇవి రూపాయి కోటి కదా.
అక్క రాధమ్మోల షాపు కాడున్నాయి.
రాధమ్మ రాధమ్మ షాప్ పెట్టిందా?
ఆ.
అమ్మ అయితే నేను కూడా పోతా. నీకే రూపాయికి రెండు ఇచ్చిందంటే నేను వాళ్ళకి ఏదో ఒక బోల్తా కొట్టి నేను కూడా తెచ్చుకోవచ్చు బట్టిగానే. అయితే పోతున్నాయి ఇక.
మంచిగా అవుతుంది పైసలు
ఏ ఎవరా తమ్ముడు, అంత మంచిదేనా?
అంత మంచిదాక్క. ఎటొచ్చినావక్క?
ఇదే వచ్చిండ్రా, నువ్వు కొత్త షాప్ పెట్టావని తెలిసి వచ్చిన గిరాక మంచి అవుతుందా మరి?
మంచిగా అవుతుంది అక్క. ఇవాళనే పెట్టిన షాపు సుత్తలేవా? ఇప్పుడే ఇద్దరు ముగ్గురు కస్టమర్లు వచ్చి వేరు అంతే.
ఏ మంచిగానే అవుతున్నట్టుందిగా ఇక గిరాకీ అయితే.
మంచిగా మంచిగా అవుతుంది.
సరే కనుక ప్యాకెట్ ఏదో ఒకటి.
ఏదక్క గీదా గీదా ఓ గీదా ఏమక్క తీసుకో.
గది గది అగో అదొక ప్యాకెట్ ఇయ్యి. అంత మంచిదేనా మరి?
అంతా బాగా అక్క, అందరు మంచిగానే ఉన్నారు.
పెళ్ళాం పిల్లలు మంచిగా ఉన్నారా?
ఇక ఏం చెప్తలేదని ఇక ఇది అన్న పెట్టిన
అబ్బా మస్తున్నాయిరా ఇవి.
మంచి
సరే మరి అయితే మంచిదా పోతున్నా మరి నేను పేరుతా.
అక్క పైసలు
ఖాతాలో రాసుకో, ఖాతాలో. సరే సరే పేరుతా, ఖాతాలు రాసుకో, మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తా. ఖాతాలు రాసుకో, పోతున్నా పోతున్నా.
తెలుసు తెలుసనే తెలుసనే. సరే తీ ఖాతాలు రాసుకుంటుంది. ఖాతా బుక్ ఇట్లా ఉండే రాసుకుంటుంది. ఆ ఖాతాలా మన తెలిసిన అక్క నేనే
రాయ్ రా రాయ్, ఏం పేరు రాస్తావు రాయ్?
రాస్తున్నా రాదమ్మా. రా అవును కానీ ఆ పేరు నాకు తెలియదు రాదమ్మా.
మరి ఏం తెలియదు ఎందుకురా వంగినావు బాగానే?
ఏదో ఇక నాకు తెలిసినట్టు అట్లా వంగినయ్యా నీ ముంగట ఆ పేరు కూడా
ఏం తెలియంది షాప్ వేసుకొని ఏ ఏం తెలియంది ఎందుకు షాప్ పెట్టినావు మరి అసలు?
రాదమ్మా. నీ దగ్గర అట్లా పొంగటెందుకు అట్లా చేసినా కానీ నాకు తెలియదు రాదమ్మా.
అయిపోయి షా నీ మొహానికి షాప్ రన్నింగ్ చేసుకునేందుకురా?
చీనా బతుకు చీనా బతుకు. ఈ కాంచెలు ఏ కస్టమర్ వచ్చినా నేను మాట్లాడా, నువ్వు మాట్లాడితే ఇంత ఓటు సరేనా? మాట్లాడితే ఏ కస్టమర్ వచ్చినా మాట్లాడా.
సరే
వదిన బాగానే బుక్తున్నావు, కొన్ని పెడితే నేను కూడా బుక్కనా?
ఇలా నేను బుక్ కూడా అయిపోయినాయి, నువ్వు అచ్చుడికే లాస్ట్ నీ నోట్లో పోసుకున్నా అయిపోయినాయి.
బాగానే ఉండి కొన్ని పెట్టంటే మొత్తం బాధ అయింది. ఏడ కొనుకొచ్చుకున్నావు?
గడ గడ అటుగానే ఇత్తురు పో, వట్టిగానే అంటే వట్టిగానే ఇత్తురు. ఆడో బిత్తురోడు కూర్చున్నాడు, అంతలో రెండు ముచ్చట్లు సోది పెట్టినా అనుకో, ఆడు తీసుకుంటుండు ఇత్తుండు, వట్టిగానే ఇత్తుండు.
వాటికైనా ఇస్తారా?
తెచ్చుకో పోయి బుక్కానికి ఎత్తు, నువ్వు వేరా పో అసలు.
చేస్తుండ అంటే ఏదో ఒక డైలాగ్ ఇస్తే
అటుగానే ఇత్తుండు. ఇప్పుడు నేను పోయి గడ్డ తెచ్చుకున్నా మరి ఒక్క రూపాయి కూడా చేతిలో పెట్టలే.
సరే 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 మంచిగా ఇప్పుడు ఇప్పుడు పోతున్నావు.
ఇప్పుడు పోయి ఇక
అక్క.
ఏమిరా ఎప్పటి నుంచి పెట్టినారా షాపు?
అన్న అయ్యాలే పెట్టినా, మీకేం కావాలి చెప్పు.
గిన్నె అడిగితే నువ్వు చెప్తున్నావే సమాధానం. మగవాని కాదా? అలా మాట్లాడు, పోతాను మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడు.
ఏ మీకేం కావాలి చెప్పు నువ్వు ఫస్ట్.
నువ్వు మాట్లాడరా, నేను ఎవరో తెలుస్తలేదా?
రాదమ్మా నీకేం తెలియదు? తెలుసు సార్,
చెప్పు, నువ్వు ఎవరో తెలియదా?
ఆగురా, ఏ ఆగురా, నేను చెప్తా కదా.
తెలుసు సార్, తెలుసు సార్, మీరు పోలీస్ ఆఫీసర్ కదా. ఆవు ఆవు రాదమ్మా, నీకేం తెలియదు? ఆగు ఆగు, నీకు తెలియదు పోలీస్ ఆఫీసర్.
ఇద్దరు ముచ్చట పెట్టుకుంటు కాదు, ముందు నాకు అది కావాలి.
సార్ మీరు ఎటు దిక్కు మాట్లాడుతారు సార్? ఎటు చూసి మాట్లాడుతారు? ఎవరితో మాట్లాడుతారు?
అంటే నా కంటి చూపు నేను మిగతా చేసాను రా.
కాదు సార్. ఆవు రాదమ్మా,
గది కావాలి నాకు,
నీకేం తెలియదు? ఆగు సార్, తెలుసు సార్, అదే కదా సార్,
గది గది కమాన్. అదే గది గుర్తుపెట్టుకొని జిల్లా తీసుకొచ్చి
తీసుకోండి సార్, తీసుకోండి సార్.
ఇయ్యి. బరాబర్ ఇచ్చినావు, పోతున్నా.
బరాబర్. ఆయన ఎవడో తెలుసా నీకు? Police officer. మనం బొక్కలు ఎత్తారు, ఇల్లీగల్గా పెట్టుకున్నాం మనం. ఏమైనా పర్మిషన్ తెచ్చుకున్నామా? పోలీస్ ఆఫీసర్కి ఆ మాత్రం ఇస్తే మనకే సపోర్ట్ చేస్తారు రాదా? మనకి తెలియదు.
అరే ఆడు పోలీస్ అని నీకు చెప్పిండా?
లేదు, చెప్పలేదు, నేనే క్రియేట్ చేసుకున్నా.
ఆడు మా ఇంటికి వచ్చి పని చేసేటాడు, అంది మా ఇంటికన్ను.
అవునా రాదమ్మా?
పోలీసు వాడు అయితే గా షార్ట్ ప్యాంటు గా షార్ట్ అంగి వేసుకొస్తాడు, పోలీస్ అయితే యూనిఫామ్ ఉంటుంది.
మాడు మాట్లాడిన మాటలకు నేను పోలీస్ అనుకున్నా రాదమ్మా.
దానికి షాప్ ఎందుకురా నీకు?
ఛీ నా బతుకు,
నీ నేను చెప్పంగా కూడా ఎందుకు నువ్వు ఎందుకు కొడుతున్నావు నన్ను ఆగాగా అనుకుంటా?
చిన్న బతుకు. ఇవాళ పొద్దున్న నుంచే లాసుల మీద లాసులు అవుతున్నారు. నేను తెలివి లేను, తెలివి తక్కువ, అందుకే మామూలు తిడతారు వచ్చి నీ అవ్వ నా షాప్ అంతా మొత్తం పోవట్టు లాసు.
ఛీ! అరే నేను ఈడుండి బయటికే మా ఫ్రెండ్స్ తోటి ఆడుకుంటా, నేను ఉండిగా ఈ దుకాణం ఏందో నువ్వెందో నువ్వే.
ప్లీజ్ రాదమ్మా, నీకు దండం పెడతా రాదమ్మా, లాస్ట్ చాయిస్ ఈ రాదమ్మా ప్లీజ్. ఈ కాంచెలు నేను ఏం మాట్లాడా ఏం చెయ్యను, నువ్వు చెప్పింది చేస్తా రాదమ్మా, ప్లీజ్ రాదమ్మా ప్లీజ్.
సరే సరే ఏడు ఏడు. గంట దూరం పోయేరాక ఈయన ఉందిగా షాపు, ఈయన కొనుక్కొని పోతాం మంచిగా.
తమ్ముడు ఏం కావాలి? ఏం మాట్లాడు, ఏం మాట్లాడు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వే మాట్లాడు.
తమ్ముడు ఏం కావాలి నీకు? నాకు జమ్మ కావాలి. ఇస్తున్నా. అబ్బా మంచిగా ఉంది. అరే చూసినావా, రెండు పోరితే ఒక రూపాయి రెండు రూపాయలు వచ్చినాయి, ఇప్పుడు నీ మాట్లాడితే ఐదు రూపాయలు వచ్చినాయి.
నిజంగా రాదమ్మా నువ్వు గ్రేట్, చాలా గ్రేట్. ఈ కంచెలు మాట సరేనా? నోరు మూసుకోడు రాదమ్మా, నీ బిత్రోనని నాకు తెలుసు రాదమ్మా. ఈ కంచెలైనా నోరు మూసుకొని సైలెంట్గా ఉంటావు, నువ్వే మాట్లాడు, నువ్వే వాళ్ళకి అన్నీ అమ్ము, పైసలు అయితే నాకు.
గట్లుండ్రా, మంచిగా మన షాప్ మంచిగా రన్ అవుతుంది.
సరే రాదమ్మా.
ఏమైనా చరిత్ర
చెప్పే భవానీ.
ఆడు బిత్తిరోడని
తెలుసు, చూసినా.
అయితే ఏం చేద్దాం?
పోదాం పా.
దొంగతనం చేద్దాం.
పా చేద్దాం.
ఏమైనా సరే ఇవన్నిట్లలో ఏది తీసుకుంటావు చెప్పు.
నువ్వు చెప్పే ఫస్ట్, నువ్వేం తీసుకుంటావు చెప్పే. నువ్వు చెప్పే ఫస్ట్.
నువ్వే చెప్పు, నీకు ఇష్టం
ఏ ఆగుర్రే
ఏ నువ్వు చెప్పే ఫస్ట్, నువ్వు చెప్పు
కావన్నా.
ఆగుర్రే,
ఫస్ట్.
ఫస్ట్ మీరు ఇద్దరు కలిసి నాకే చెప్పరు, మీకేం కావాలో నేను ఇస్తా మీకు.
ఆగావు చెప్తున్నా. ఇక నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, ఇది కావాలి, నాకు నాకు ఇది కావాలి.
నాకు అదే కావాలి, నాకు ఇదే కావాలి, నాకు అదే కావాలి, నాకు అదే కావాలి, అదే అదే కావాలి, నాకు అదే కావాలి చెప్తున్నా.
ఏ బిద్రోళ్ళక గట్ల కూడా పెట్టుకుంటారేంటి శిరో పోరగాళ్ళ మీరు?
కాదు రాదా, నేను చెప్తా ఆగు నువ్వు.
అరే సప్రగుజోనా, నీకేం తెలియదు.
రాయమ్మా ఇగో నేను చెప్తాను, అది చూడు. నాకు ఒకటి ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి.
ఆగేసర్లే, నేను చెప్తావు ఇప్పుడు. నువ్వు చెప్పినావు కానీ నేను చెప్తావు. ఇక నాకు ఇది కావాలి, ఇగో గిది కావాలి, గిది కావాలి, ఇది కావాలంటే ఇది కావాలి. నాకు ఇగో ఇది మంచిగా ఉంది, ఇది తీసుకుందాం. ఇగో ఇది కూడా మంచిగా ఉంటుంది.
ఇది కావాలి ఇది కావాలంటారు, తీసుకుంటారా లేదా? తీసుకుంటే తీసుకోవాలి, లేకుంటే పోర్రు ఇక్కడ నుండి.
ఏ
ఏ ఇలా షాప్ మంచిగా అయిపోయిందా అక్క?
పోదాంపా. చెల్లె భలే చేసినావు చెల్లె.
మంచిగా చేసినాం.
అమ్మ ఉందా?
ఏమైందా గట్ల కొట్టుకుంటున్నావు?
ఒకసారి మన ఐటమ్స్ ఉన్నాయి చూడు.
ఇల్ల రెండు ఐటెంలు పోయినాయి.
ఇవ్వదాకా లచ్చగా వాళ్ళు ఎత్తుక పేరు.
అమ్మా నాకు ఎందుకు చెప్పలే?
ఎవరిదాకా నన్ను మాట్లాడద్దు ఏం చేయొద్దు అంటివిగా, అందుకే నేను సైలెంట్గా ఉన్నా. మంచి అయిందా? యాస్, నేనే గెలిచిన.
అరే బిత్రోడా, నువ్వే పైసలు పెట్టుకున్నావుగా, నీకే లాసు.
నాకే లాసు.
దొంగతనం చేస్తలేవో చెప్పు, చెప్పద్రా అన్న ముచ్చట్లయితే చెప్తావు గారా. ఎందుకురా నువ్వు బతుకుడు, సావు పో ఎక్కడికన్నా పోయి. ఏం చెయ్య ఏం చెయ్య ఏం చెయ్య, ఎందుకు ఎందుకు ఎందుకు?
ఏ కొట్టకు రాదమ్మా, నేనే కొట్టుకుంటా. చీ చీ నా బతుకు చీ చీ.
అయ్యో అయ్యో అయ్యో, ఈ జంబోలు చిప్స్ ప్యాకెట్లు పొరాల కోసం తెస్తే గీడేంది గీడేది వ్యాపారం పెట్టిండు.
మా బావ ఏందో వచ్చిండు రాదమ్మా.
అరే మీ బావ అత్తేంద్రా, నువ్వు పెద్ద బిత్రోడు అంటే మీ బావ ఇంకా పెద్ద బిత్రోడా?
ఏ బుజ్జి, ఏం మాట్లాడుతున్నావు? ఇవన్నీ వలే అనుకుంటున్నావు నువ్వు?
మా ఇద్దరి మేము పార్ట్నర్షిప్ పెట్టినాం.
అవురా, ఏందో పార్ట్నర్షిప్ గిట్లా అంటుంది, ఏంది కదా?
ఇగో రాదమ్మా, ఈ పార్ట్నర్షిప్ కాదు బీట్నర్షిప్ కాదు, ఇవన్నీ మా బాబాయ్.
మరి దుకాణం పెట్టినా గది పెట్టినా అని బాగానే అంటివి గారా?
ఇప్పుడేమంటావు? దెబ్బలు కావన్నా మీకు?
కొడితే ఒకటి మీ బామ్మారిది, నన్నైతే కొట్టకు, నేను పోతుంది ఇక్కడ నుండి.
అవురా, నీ బిత్తిరేసాలకు మొత్తం ఆగమని చేసిన ఆగమ ఆగ మళ్ళీ ఎత్తావు మళ్ళీ ఎత్తావు.
ఆవా చేయవా చేయవా ఆవా అయ్యవా
మళ్ళీ మళ్ళీ ఎత్తావా?
లే. మొత్తం పిల్లల గురించి చేసినాయి అన్ని ఎట్లా చేసింది. మళ్ళీ ఒకసారి ఇంటి ముఖం చూసినాం అనుకో.
ఉన్నాయి వాయ, ఉంచుకున్నాయి వాయ. మా బావ మంచిగా చెప్పిండు. ఛీ, నా బిత్తిరి చేతులకి బిత్తిరి బిత్తిరి అయిపోయింది. ఆఖరికి మా బావ తీసుకపోయా వేస్ట్ ఇక నేను పెట్టుకుని. అయితే వానే ఒక రూపాయి లాభం వచ్చింది, పర్లేదు.